Welcome back to Manju Vlogs. అక్క పెళ్ళి ఫంక్షన్లో ఇక ఫోటోషూట్ కష్టాలు ఎలా ఉంటాయి అని మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అక్కకైతే గాజులు పెట్టేసి ఇక అక్క తోరణాలు కట్టి పెళ్లి కూతురుని అయితే చేసేసాము. ఇక ఫైనల్గా ఇక ఫోటోషూట్ కష్టాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఒకరు అలా చేస్తే ఒకరు ఇలా చేయడం, ఒకరు పూలు చల్లడం అంటే ఒకరు పైకి చల్లడం, ఒకరు కిందికి చల్లడము, అలా. పెళ్లి కూతురికి పసుపు రుద్దని రా బాబోయ్ అంటే ఇక మా వాళ్ళు చూడండి, వాళ్ళు వాళ్ళే మర్దలు వస్తున్న వాళ్ళు అయితే అందరైతే పూసుకున్నారు. ఫోటోషూట్ రండి, ఈడ ఫోటోషూట్ చేద్దాము, పెళ్లి కూతుర్ని అందంగా ఫొటోస్ తీద్దామని మా వాళ్ళంటే చూడండి, మా వాళ్ళు పూసుకొని అసలు ఫేస్లు అయితే ఎలా అయిపోయాయో. సో ఇక ఫైనల్గా అందరం అయితే వచ్చేసాము. ఇక చూడండి, మా వాళ్ళు హ్యాండ్స్ పెట్టుర్రి బాబోయ్ అంటే ఒకరేమో అలా, ఒకరేమో పైకి, ఒకరేమో కిందికి, ఒకరేమో సైడ్కి. ఇక ఆ ఫోటో షూట్ అన్న అయితే చాలా కష్టపడ్డాడు. ఫైనల్గా మా వాళ్ళు అయితే కరెక్ట్గా హ్యాండ్స్ అయితే పెట్టేశారు. చూడండి, పసుపు తిక్కుగా రాసుకోండి అనగానే మళ్ళీ రుద్ది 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 చూడండి. ఇక ఫైనల్గా ఎల్లో కలర్లో అయితే చేతులు అయితే రెడీ అయిపోయి ఫోటోషూట్కి అయితే పోజ్ అయితే ఇచ్చేసాము. ఇక మా పెళ్లి కూతురు చూడండి ఎంత బాగా స్మైల్ ఇస్తుందో. ఇక పైన గులాబీ రెక్కలు ఉండాలని చెప్పేసి ఇక మాకైతే మరీ తెచ్చి అయితే పోసింది. మరి ఇదండి మా ఫోటోషూట్ కష్టాలు.